బీఆర్ఎస్ పార్టీకి తెలంగాణ ప్రజలకు ఉన్నది పేగుబంధం. ఉద్యమంలో అయినా, అధికారంలో అయినా, ప్రతిపక్షంలో అయినా ప్రజలు ఏ పాత్ర ఇచ్చినా కూడా ఆ పాత్రలో ఒదిగి అద్భుతంగా పనిచేయడం బీఆర్ఎస్ పార్టీకి తెలుసు. కాబట్టి ఒక ఒకవైపు ఉద్యమము, దాని తర్వాత అధికారంలో ఏ రకంగా బీఆర్ఎస్ పార్టీ పనిచేసిందో దాన్ని నెమరు వేసుకుంటూ ఇప్పుడున్నటువంటి ప్రస్తుత నేపథ్యాన్ని వాడుకొని మళ్ళీ ప్రజలకు ఏ ఏ విధంగా వెళ్ళాలి అనే దాని మీదనే ఈ మొత్తం Rajochava sabha దాని యొక్క రూపాంతరం నిర్మాణమై ఉంది. కాబట్టి తప్పకుండా ఈ సభ పెద్ద ఎత్తున సక్సెస్ కాబోతా ఉంది. ఇది ఒక ప్రత్యేక నేపథ్యంలో జరుగుతున్నది. అంటే సహజంగా వరంగల్లో కెసిఆర్ గారి సభలంటే ప్రజలు ఏ రకంగా జన తండోపతండాలు వస్తారో మనందరికీ తెలుసు. కానీ ఇప్పుడు ఒక ప్రత్యేక నేపథ్యం అంటే కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది. కానీ చూస్తే ఆరు గ్యారంటీలు ఎగనామం, ప్రజలకు పంగనామం, రాష్ట్రం అంతా ఆగమాగమైనటువంటి నేపథ్యంలో మళ్ళీ కారే రావాలి సారే రావాలి అని ప్రజలు నిర్ణయిస్తున్నటువంటి నేపథ్యంలో ఇది జరగబోతుంది. కాబట్టి ఇది కేవలం రజతోత్సవమే కాదు, ప్రజల పోరాట ఉత్సవంగా ఒక మహా ఉద్యమంగా మారబోతున్నది. ఇది ఒక సమ్మక్క సారక్క జాతరలాగా, ఒక దసరా దసరా పండుగలాగా, ఒక కన్నుల పండుగలాగా జరుపుకోబోతున్నారు. ఈ ఉత్సవం నుండి వచ్చేటువంటి ఉత్సాహాన్ని ఒక ఇంధనంగా మార్చుకొని ఒక మహా ఉద్యమాన్ని నిర్మాణం చేసి మళ్ళీ పాత రోజులు అంటే తెలంగాణ పురోగమిస్తున్నటువంటి రోజులను మళ్ళీ తీసుకురావాలనేటువంటి ఆలోచన ఈరోజు ప్రజల్లో ఉంది. ఎక్కడ సమావేశం పెట్టినా అది గ్రామ స్థాయిలో కానీ, మండల స్థాయిలో కానీ, నియోజకవర్గ స్థాయిలో కానీ సమావేశం పెడితే మా కార్యకర్తల నుండి వచ్చేటువంటి ఫీడ్బ్యాక్ ఏంటంటే మాకు ఇంకా ఎక్కువ వాహనాలు కావాలి, ప్రజలు పెద్ద ఎత్తున వస్తామని వేచి చూస్తున్నారు అని చెప్పేసి. తెలంగాణ సమాజాన్ని కదిలించేటివి రెండే రెండు అండి. ఒకటి కెసిఆర్ గారి మాట, రెండు మన కవులు రాసేటువంటి పాటలు, కళాకారులు పాడేటువంటి పాటలు. కవులు కళాకారులు ఈ రజతోత్సవం సందర్భంగా అద్భుతమైనటువంటి ఒక పాటలు అందిస్తా ఉన్నారు. ఇక వేచి చూసేది కెసిఆర్ గారి మాటల గురించే. తెలంగాణ ఉద్యమంలో కెసిఆర్ గారు మాట్లాడినటువంటి మాటలు మాటలు తూటాల్లాగా వెళ్ళినాయి, ప్రతిపక్షాల మీద పిరంగి గుండ్లై వెళ్ళినాయి. ఇప్పుడు మళ్ళీ నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఒక ప్రత్యేక నేపథ్యంలో మార్పు కోసం ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే కాంగ్రెస్ పార్టీ నాయకుల జీవితాలు మారుతున్నాయి తప్ప ప్రజల జీవితాలు మారడం లేదు. కాబట్టి ఆ నేపథ్యంలో జరుగుతున్నది. కాబట్టి మళ్ళీ కెసిఆర్ గారి మాట ద్వారానే ఈ రాష్ట్రంలో ఒక మార్పు వస్తుంది. కాబట్టి వారి మాటలు వినాలని ప్రజలు పెద్ద ఎత్తున ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. తప్పకుండా వాళ్ళకి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ ఇప్పటికే మేము పూర్తి చేశాము. అది ట్రాఫిక్ సమస్య కానీ, లేకపోతే నీటి సమస్య కానీ, లేకపోతే ఇతరత్ర సమస్యలు లేకుండా వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు, లక్షలాది మంది వస్తారు కాబట్టి అన్ని ఏర్పాట్లు గత పదిహేను ఇరవై రోజుల నుండి మా నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కార్యకర్తలు అందరూ కలిసి నిమగ్నమై మరి అద్భుతంగా రాత్రి పగలు అనే తేడా లేకుండా ఇక్కడ ఇరవై రోజుల పాటు ఇక్కడే ఉండి పనిచేశారు. ఏర్పాట్లు కాస్త పూర్తి పూర్తిగా వస్తున్నాయి. ఇక మిగిలింది కెసిఆర్ గారు రావడమే.
ఎలా ఎలా చూడవచ్చు అంటే ఈ సభ ఈ సభ సభ నుండి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏం సందేహం ఇవ్వబోతున్నాడు కెసిఆర్ గారు? జనాలు కూడా ఏం ఆదరిస్తా ఉన్నారు కెసిఆర్ గారు?
ఆగమైనటువంటి ఆటో వాళ్ళకు అభయమస్త హస్తం అందించే విధంగా, రందిపడుతున్నటువంటి రైతుల చేత రణభేరి మోగించే విధంగా, ఛిద్రమైనటువంటి చేనేతలకు ఒక ఆశను చిగురింపజేసే విధంగా, బక్కచిక్కినటువంటి బీదలు బీదలకు ఒక భరోసా అందించే విధంగా, అదేవిధంగా కుదేలైనటువంటి రియల్ ఎస్టేట్కి ఒక గుండె ధైర్యం అందించే విధంగా, విశ్వాసం కోల్పోయినటువంటి వ్యాపారస్తులకు విశ్వాసాన్ని అందించే విధంగా, యావత్ తెలంగాణకు ఒక దశ దిశనిచ్చి ఒక స్ఫూర్తిని రగిలించే విధంగా కేసీఆర్ గారు మాట్లాడబోతున్నారు. కాబట్టి ఇది కేసీఆర్ గారి సభ కంటే ఎల్కతుర్తి సభకు ముందు, సభ తర్వాత అన్న చందంగా, నా భూతో నా భవిష్యత్ అన్న చందంగా ఈ సభ ఉండబోతున్నది. మేము కాదు, ప్రజలే పెద్ద ఎత్తున దీన్ని సక్సెస్ చేయాలని చెప్పి ఎదురు చూస్తున్నారు. మీరు చూస్తున్నారు, గత నాలుగైదు రోజుల నుండి కొందరు ఎడ్ల బండ్ల నుండి స్టా వస్తున్నారు, కొందరు ట్రాక్టర్ల ద్వారా వస్తున్నారు, కొందరు హైదరాబాద్ నుంచి కార్ల ద్వారా వస్తున్నారు. ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు పాదయాత్ర వద్దామని ప్లానింగ్ చేసుకుంటున్నారు, కొందరు సైకిల్ యాత్ర ఆల్రెడీ ప్రారంభించిండ్రు. అంటే వివిధ రకాలుగా తమ యొక్క ఉత్సాహాన్ని వాళ్ళు ప్రదర్శించేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నారు. అంటే కేసీఆర్ గారే మళ్ళీ శ్రీరామ రక్ష, వారు బయటికి రావాలి, వారి యొక్క మాట ద్వారా మాకు ఒక స్ఫూర్తిని అందించాలి, ఒక దశ దిశను అందించాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి ఇది ప్రజల ఉత్సవంగా ప్రజల ఉత్సవంగా తప్పకుండా ఈ గ్రాండ్ సక్సెస్ అవుతుంది.
అంటే మీరు అనుకుంటున్నారా, అంటే ఇంత పది లక్షల మందితోటి సభ జరుగుతుంది, సక్సెస్ అవుతుంది అన్నట్టు కూడా మీరు చెప్తాను. ఎక్స్పెక్ట్ చేస్తున్నారా ఈ పది లక్షల మంది కాకుండా ఇంకా ఎక్కువ జనాలు తరలి వస్తారు ఈ సభ కేసీఆర్ గారి నుండి?
పది లక్షలని మీకు ఎవరు చెప్పిండ్రు? లక్షలాదిగా వస్తారు. ఒక్కో సమ్మక్క సారక్క జాతర అవుతుంది, ఇంతమంది వస్తారని మనం ఏం ఎట్లా అంచనా వేస్తాం? అది చెప్పలేము. ఎందుకంటే ప్రతి ఇంటి నుంచి ఒకరు రావాలని అనుకుంటారు సమ్మక్క సారక్క జాతర. అట్లనే ఇక్కడ కూడా రాష్ట్ర నలుమూలల నుండి, అది ఆదిలాబాద్ నుంచి మొదలు పెడితే ఇక్కడ భద్రాచలం, అదేవిధంగా అక్కడ పరిగి నుండి మొదలు పెడితే గద్వాల వరకు జనం పెద్ద ఎత్తున రావాలి, కేసీఆర్ గారి మాటలు వినాలి అని చెప్పి ప్రజలు భావిస్తున్నటువంటి నేపథ్యంలో ఇది ఒక కుంభమేళాన్ని తలపించే విధంగా ఉంటుంది. మొన్నదాకా ఉత్తరాదిలో మనం కుంభమేళాన్ని చూసినాం, ఇప్పుడు దక్షిణాదిలో మన తెలంగాణలో మన వరంగల్లో ఎల్కతుర్తి క్రాస్ రోడ్ దగ్గర ఒక కుంభమేళా జరగబోతుంది. ఏర్పాట్లు కూడా ఆ రకంగానే ఉన్నాయి, ప్రజల రాక కూడా ఆ రకంగానే ఉంటుంది.
అన్న ఇక్కడ చూసుకోవచ్చు, ఎవరైతే కేసీఆర్ గారు ఓడిపోయిన తర్వాత ఫామ్ హౌస్కి పరిమితం అయిన అయిండు అన్నట్టు కూడా ప్రస్తావిస్తూ ఉన్నారు. సో ఈ సభ తర్వాత మళ్ళీ జనాల్లో కే జనాల్లో కేసీఆర్ గారు ఉండబోతున్నాడా? కేసీఆర్ గారు వ్యూహాలు ఏ విధంగా ఉండబోతున్నారు?
మా అందరి రూపంలో, కార్యకర్తల రూపంలో, నాయకుల రూపంలో కేసీఆర్ గారు ఆల్రెడీ జనంలోనే ఉన్నారు. వారి మార్గదర్శకత్వంలోనే బీఆర్ఎస్ పార్టీ లగచర్ల విషయంలో, హైడ్రా విషయంలో, మూసీ విషయంలో, ఎస్సీ విషయంలో, గురుకులాల విషయంలో, G O forty nine, G O twenty nine, group one విషయంలో పోరాటం చేశాం.
కానీ అభివృద్ధి విషయంలో మీరు బీఆర్ఎస్ వాళ్ళు ఏదైతే హెచ్సి కావచ్చు, లేదంటే లగచర్ల సంబంధించిన విషయంలో కావచ్చు, లేదంటే హైడ్రా కావచ్చు, మూసీ కావచ్చు, ఈ ప్రతి ఒక్క డెవలప్మెంట్ గురించి ఆలోచించి మేము చేస్తున్నాం అన్నట్టుగా ప్రతి ఒక్క విషయంలో కూడా బీఆర్ఎస్ వాళ్ళు అడ్డుపడుతున్నారు అన్నట్టు కూడా ఒక చెప్తా ఉన్నారు.
అంటే విశ్వవిద్యాలయాన్ని అడ్డుకో అడ్డుకోకపోతే ఏం చేస్తాం మరి చెప్పండి? విశ్వవిద్యాలయాన్ని అమ్ముకోవడము అభివృద్ధి అని అడుగుతున్నాం. పేద ప్రజల యొక్క భూములను వాళ్ళని కన్విన్స్ చేయకుండా గుంజుకోవడం అభివృద్ధి అని అడుగుతున్నాం. నిజంగా అదే అభివృద్ధి అయితే అభివృద్ధి మనకు అవసరం లేదు. ప్రజలను భూములు గుంజుకోవడము, విశ్వవిద్యాలయాన్ని అమ్ముకోవడం, స్కూళ్ళను మూసేయడం, ఇదేం అభివృద్ధి నాకు అర్థం కాదు. కొత్త ఇదే నాకు రేవంత్ రెడ్డి గారి మోడల్ అని ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు ఒకసారి పరిశీలిస్తే కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు, అటక్ నుండి కటక్ వరకు ఏ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా అది సక్సెస్ కావడం లేదు. అదొక ఫెయిల్డ్ మోడల్ అది. కాబట్టి ఇప్పుడు ఇక్కడ కూడా వాళ్ళు చేసింది ఏంటండి, మొత్తము భూముల పేరు మీద రియల్ ఎస్టేట్ దందా చేసుకొని జేబులు నింపుకోవాలనే ఆలోచన తప్ప నిజంగా ఒక ఒక నమూనాను, ఒక అభివృద్ధి నమూనాను ప్రజలకు అందించాలనే సోయి ఉందా? ఒకనాడు తెలంగాణ వచ్చిన వచ్చినాడు పది జిల్లాల్లో తొమ్మిది వెనుకబడినటువంటి జిల్లాలు. కానీ పదేళ్ళు కేసీఆర్ గారు అధికారంలో ఉన్న తర్వాత ఏ రకంగా తెలంగాణ అన్ని రకాల్లో రంగాల్లో అభివృద్ధి చెందిందో మనందరం చూసాం. కానీ ఇప్పుడు మళ్ళీ అదే తెలంగాణ ఈరోజు వెనుకబడే ఒక పరిస్థితి వచ్చింది. రైజింగ్ తెలంగాణ అంటున్నారు, కానీ తెలంగాణ is actually declining. అన్ని విషయాల్లో it is declining. G S D P తగ్గిపోతుంది, ఉద్యోగాలు తగ్గిపోతుంది, ఉపాధి రంగం తగ్గిపోతుంది. కాబట్టి ఇటువంటి ఈ నేపథ్యంలో ప్రజలందరూ కూడా ఎల్కతుర్తి వైపు చూస్తున్నారు, వరంగల్ సభ వైపు చూస్తూ ఉన్నారు. కేసీఆర్ గారి మాటలు ఏ రకంగా ఉంటాయి, ఏ రకమైనటువంటి ఒక ఒక మార్గదర్శ మార్గదర్శనం చేస్తారు వారని చెప్పి ప్రజలు ఎదురు చూస్తున్నారు.
కానీ ఇక్కడ ఎల్కతుర్తి సంబంధించిన విషయంలో, ఈ సభ సంబంధించిన విషయంలో జనాల నుండి బలవంతంగా రైతుల దగ్గర నుండి భూములు లాక్కొని ఈ సభ ఏర్పాటు చేస్తున్నారు అన్నట్టు కూడా ఒకటి ఆరోపిస్తా ఉన్నారు. లాస్ట్ టైం ఇక్కడ వన్ వీక్ తర్వాత ముందు కూడా కాంగ్రెస్ నాయకులు వచ్చి విజిట్ చేసిన పరిస్థితి ఎలా చూడ అంటే ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందంటే ఏమని చెప్తారు?
ఎల్కతుర్తిలో సభ పెడతామని చెప్పగానే నలభై ఎనిమిది గంటల్లో రైతులు స్వచ్ఛందంగా వాళ్ళ స్వహస్తాలతోని సంతకాలు చేసి పన్నెండు వందల ఎకరాల భూమిని ఇవ్వడం జరిగింది. కానీ కేసీఆర్ గారి సభ అంటే ఎక్కడ మమ్మల్ని మొత్తం బట్టలిప్పి బరివాత నిలబెడతారో, మా విశ్వరూపాన్ని ఎక్కడ ప్రజలకు తెలియజేస్తారో అనేటువంటి ఒక భయంతోనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు వణికిపోతా ఉన్నారు, చలి జ్వరం పుడతా ఉన్నది. అందుకనే వర్ధన్నపేట శాసనసభ్యులు ఈ సభ ప్రాంగణం చుట్టూ తిరిగి రైతులను రెచ్చగొట్టేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కూట్ల రాయి లేనంటే ఏట్ల రాయి తీసినాడు. నువ్వు వర్ధన్నపేటలో ఉన్నటువంటి సాగునీటి సమస్యను పరిష్కారం చేయవు, అక్కడ ఉన్నటువంటి తాగునీటి సమస్యను పరిష్కారం చేయవు, పంటలు ఎండిపోతా అంటే కళ్ళప్పగించి చూస్తావు, కనీసం చక్కగా రోడ్లు లేవు, వాటిని పరిష్కారం చేయవు. కానీ ఇక్కడికి వచ్చాట ఇక్కడ ఏదో రైతులను ఉద్ధరిస్తారట. ఏం రైతులను ఉద్ధరిస్తారు మీరు? ఈరోజు పంటలు ఎందుకు ఎండిపోతున్నాయి? పంటలకు ధరలు ఎందుకు రావడం లేదు? కొనుగోలు ఎందుకు కావడం లేదు? రుణమాఫీ ఎందుకు కాలే? రైతు బంధు ఎందుకు ఇయ్యలే? వీటి సమాధానాలు ఉన్నాయి అసలు? కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కలిసి రేవంత్ రెడ్డి గారితో సహా వాళ్ళు వచ్చి ఎల్కతుర్తి చౌరస్తా కాడ అడ్డం పండుకున్నా, ఆయన వర్ధన్నపేట శాసనసభ్యుడు అనంతసాగరం కాడ అడ్డం పండుకున్నా జనాన్ని ఆపలేరు. ఇది ఒక జాతరను తలపించే విధంగా ఉంటుంది. పెద్ద ఎత్తున జనాలు రాబోతా ఉన్నారు. ఎవరితోని సాధ్యం కాదు, ఎవరు జనాన్ని ఆపడం ఎవరితోని సాధ్యం కాదు.